ఏ పేపర్ అంటున్నా? PVR news.
మీకోసం.
మీకోసం మనకి పోర్టల్లోని, ఆన్లైన్ పోర్టల్లోనే మనకి కంప్లైంట్ వచ్చింది. ఇక్కడ ఆయన పైల్స్ క్లినిక్లోని అలోపతి మందులు ఎక్కువగా విచ్చలవిడిగా పెట్టి అమ్ముతున్నారు. ఆ కంప్లైంట్ మీద sir vigilance drug inspector Guntur Vijayabhaskar గారు, నేను పిడుగురాళ్ళ డ్రగ్ ఇన్స్పెక్టర్, ఏడీ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇక్కడ రావడం జరిగింది.
sir పేరు?
ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడంటే ఇక్కడ మందులేం లేవు. ఈయన అంటే ఏదో అనువంశికంగా పైల్స్కి ఏదో తెల్లని క్రీమ్ ఏదో తయారు చేసుకుంటున్నాడు. దాంతోపాటు ఏంటంటే ఊరికి ఈ ఒక 4 ఆయింట్మెంట్లోను ఇవన్నీ ఖాళీ బాక్సులు ఉన్నాయి. ఇవంతా ఖాళీ బాక్సులు, జింక్ ఆక్సైడ్ ఇవి తప్ప ఇంకేమీ మందులు మేము దొరకలేదు. మేము ఈ రూములు అలాగే ఇల్లు కూడా వెరిఫై చేస్తాం. వెనక ఇల్లు ఉంది, ఇల్లు కూడా చెక్ చేయడం జరిగింది, సోదా చేసాము, నాకేం దొరకలేదు, ఇవే ఉన్నాయన్నమాట. అందుకని స్పాట్ ప్రొసీడింగ్స్ రాస్తాం. కంప్లైంట్ కూడా ఫోన్ చేయడం జరిగింది, 2 సార్లు చేసాము, ఆయన రాలేదు. ముందు 10 నిమిషాలు వస్తానని చెప్పి మేము ఆల్మోస్ట్ గంటన్నర వెయిట్ చేసాం రాకుండా. అంటే మీకోసంలో కంప్లైంట్తో పాటు రావాలి కాబట్టి రూల్ ప్రకారం ఆయన వస్తారు, 10 నిమిషాల్లో వస్తున్నాను వస్తున్నాను అంటే అలాగా ఆల్మోస్ట్ గంటన్నర గంట 45 నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తే ఆయన నేను విజయవాడలో ఉన్నా అని చెప్పారు. ముందు చెప్పలా, మీరు వెళ్ళండి మీరు ఇన్స్పెక్షన్ చేయండి అన్నారు. తీరా వచ్చి మేము అంతా వెరిఫై చేసి అంతా చూసిన తర్వాత ఇదిగోండి ఇవే దొరికినాయి. అందుకే మేము రిపోర్ట్ రాసి ఈరోజు మనం మీకోసం పోర్టల్ అప్లై జరుగుతుంది. అలాగే మా ఏడీ గారికి రిపోర్ట్ చేయడం కూడా జరుగుతుంది.
తమరి పేరు మేడం?
సునీత అండి.
ఇప్పుడు దీనికి క్లినిక్ పెట్టుకోవడానికి పర్మిషన్ అలాంటివి ఏమన్నా?
అది DM&HO గారిదండి, మాకు సంబంధం లేదు.
అది అంటే మాకు సంబంధం లేదు. ఓన్లీ మందుల వరకే.
అది డిఎంహెచ్ఓ.
DM&HO గారికి ఉంటుంది. ఇది
అది కూడా ఎలోపతి వైద్యం అయితే డిఎంఎన్హెచ్.
అలోపతి, ఇది
ఆయుర్వేదిక్ అయితే కనుక ఆయుష్ డిపార్ట్మెంట్.
ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు
ఆయుష్.
అంటే కంప్లైంట్ వచ్చేసి బ్రాడ్గా అన్నీ కలిపేసి ఇచ్చారు.
ఓకే.
మా వరకు ఇక మందుల వరకు చూసాము. అది కూడా ఎల్లోపతి అయితే.
ఎల్లోపతి అయితే
అంతే. అంటే ఆయుర్వేదం అనుకోండి, ఆయుర్వేదిక్ లైసెన్స్ అక్కర్లా.
ఆయుర్వేదిక్ లైసెన్స్.
లైసెన్స్ అక్కర్లా. అయితే ఆ క్లినిక్ మాత్రం ఆయుష్ వాళ్ళు చూడాలి.
ఇప్పుడు వీళ్ళు ఆయుర్వేదమా లేకుంటే అట్లా?
అదే ఏదో అనువంశికంగా ఏదో అంటున్నారు కదా!
అనువంశికం అంటున్నాడు ఆయన.
అంటే పూర్వం నుంచి ఉందిలేండి, ఆయన ఫస్ట్ నుంచి చేస్తున్నాడు.
అది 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 డాక్టర్స్ చూసుకోవాలి. ఆ ఆస్పెక్ట్ డాక్టర్స్ చూసుకోవాలి.
ఆయుష్ వాళ్ళు ఆయుష్లోని డిపార్ట్మెంట్, మాది ఎలాగ డ్రగ్ కంట్రోల్, అలాగే ఆయుష్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళకి తెలుస్తుంది.
ఓకే.
అంటే వాళ్ళు చదివిందే చదువుతారు కాబట్టి ఆయుర్వేదిక్ వాళ్ళకి ఐడియా ఉంటుంది.
అదే.
ఓన్లీ మేము మందులు చదువుతాం కాబట్టి బీ ఫార్మసీ కాబట్టి మాకు అదే ఐడియా ఉంటుంది, వాళ్ళకి ఐడియా ఉంటుంది. వాళ్ళు దాన్ని పరీక్షకు పంపి వాళ్ళు నిర్ధారణ చేస్తే అది ఏమవుద్ది అన్నది మనకు తెలుస్తుంది. మాకు ఐడియా లేదు అవన్నీ ఆయుర్వేదిక్.
నిరంతరం ప్రజల సమస్యలపై గలమెత్తుతున్న PVR news Telugu channel 4వ వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న బొడ్డు చిన్న నరసింహారావు ముదిరాజ్, 23వ వార్డు మాచర్ల. పల్నాడు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న PVR news Telugu 4వ వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాచర్ల చక్రధర డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కుర్రి సాయి మార్కొండారెడ్డి.